Telangana ప్రభుత్వం Rythubandhu పథకంలో మార్పులకు నిర్ణయించింది. దీనిపై ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. Rythubandhu సాయానికి పరిమితులు విధించాలని సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఎవరికి పథకం వర్తింపచేయాలనే దానిపైన మార్గదర్శకాలు సిద్ధమవుతున్నాయి. ఐదు ఎకరాల్లోపు ఉన్నవారు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై శాతం మంది రైతులు ఉన్నారు. ఎకరాలోపు రైతులు ఇరవై రెండు లక్షల యాభై ఐదు వేల మంది ఉన్నట్లు తేల్చారు. దీంతో ప్రభుత్వ నిర్ణయం సంచలనంగా మారుతుంది. ప్రభుత్వం Rythubandhu పథకం పునఃసమీక్షిస్తుంది. ఈ యాసంగి సీజన్ వరకు గతంలో మాదిరిగానే ఎలాంటి పరిమితులు లేకుండా Rythubandhu పంపిణీ చేసి వచ్చే వానాకాలం సీజన్ నుంచి పది ఎకరాల పరిమితితో రైతు భరోసా పేరిట నగదు పంపిణీ చేసేలా మార్గదర్శకాలు రూపొందిస్తున్నట్లు సమాచారం. పదికి మించి ఎన్ని ఎకరాలు ఉన్నా పది ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇవ్వనున్నట్లు సమాచారం. అంటే ఒక రైతుకు పదిహేను ఎకరాలు ఉంటే పది ఎకరాలకు మాత్రమే రైతు భరోసా వస్తుంది, మిగతా ఐదు ఎకరాలకు రాదు. అలాగే ఇప్పటిదాకా ఎకరానికి ఐదు వేలు చొప్పున ఏడాదికి పదివేలు పంపిణీ చేస్తుండగా వచ్చే సీజన్ నుంచి ఒక పంటకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున ఏడాదికి పదిహేను వేలు చొప్పున పంపిణీ చేయనున్నట్లు తెలిసిందే. రైతు భరోసా పథకానికి పరిమితులు విధించినా లబ్ధిదారుల సంఖ్య ఏమాత్రం తగ్గదు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు డెబ్బై లక్షల మంది పట్టాదారులుండగా వీరందరికీ రైతు భరోసా అందుతుంది. రాష్ట్రంలో పది ఎకరాల నుంచి యాభై నాలుగు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులు ఒక లక్ష పదిహేను వేల మంది ఉన్నారు. వీరి పేరిట పన్నెండు లక్షల యాభై ఎకరాల భూమి ఉంది. అయితే పది ఎకరాల పరిమితి పెడితే ఒక లక్ష పదిహేను వేల మందికి పదకొండు లక్షల యాభై వేల ఎకరాలకు పెట్టుబడి సాయం అందించాల్సి వస్తుంది. అంటే కటాఫ్ విధించడం ద్వారా కేవలం లక్ష ఎకరాలకు రైతు భరోసా ఆగిపోతుంది. ఎకరానికి పదిహేను వేల చొప్పున ఏడాదికి నూట యాభై కోట్లు తగ్గుతుంది. కానీ ఇప్పటి వరకు ఉన్న పెట్టుబడి సాయాన్ని పదివేల నుంచి పదిహేను వేలకు పెంచడంతో యాభై శాతం ఆర్థిక భారం పెరుగుతుంది. ఒక లక్ష ఎకరాలకు మినహాయించి ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల ఎకరాలకు రైతు భరోసా పంపిణీ చేయాలంటే ఏడాదికి ఇరవై రెండు వేల మూడు వందల యాభై కోట్లు అవుతుంది. ఇప్పటి వరకు Rythubandhu పథకానికి ఏడాదికి అవుతున్న ఖర్చు పదిహేను వేల కోట్లు. అంటే ఇకపై ఏడు వేల మూడు వందల యాభై కోట్ల మేర ఆర్థిక భారం పెరిగే అవకాశాలున్నాయి. దీనికి సంబంధించి వ్యవసాయ శాఖ అధికారులు కసరత్తు చేస్తున్నారు.